మామ, జాతర అంటే తిరుపతి, వెంకటగిరి తర్వాత సత్యవేడులో జరిగే గంగమ్మ జాతర మామూలుగా ఉండదు. జాతర రోజు అమ్మవారికి బలివ్వడానికి మంచి మేకపోతునైతే మా ఊరికి దగ్గరలో ఉన్న ఈటిపాకంలో తీసేసుకున్నాము. మేకపోతే అయితే మామూలుగా లేదు మామ, ఎగిరి ఎగిరి దూకుతా మమ్మల్ని అయితే ముప్పు తిప్పలు పెట్టేసింది. జాతరలోకి తీసుకెళ్తుంటే జస్ట్ మిస్, కొద్దిగా ఏంటే పారిపోయి ఉంటుంది. కానీ ఎలాగోలా పట్టుకొని బలివ్వడానికి అయితే తీసుకొచ్చేసాము. నరికేసిన తర్వాత కర్రకి కట్టి ఇంటికి తెచ్చేసిన తర్వాత చాకలైన మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసాడు. రాత్రి అనగా స్టార్ట్ చేస్తే కూర మొత్తం ముక్కలు ముక్కలుగా కట్ చేసేసరికి తెల్లారైపోయింది. మేకపోతు మాంసం కాబట్టి బాగా ఉడకడానికి డబరా నిండుకి నీళ్లు పోసేసి గ్యాస్ అయితే స్టార్ట్ చేసేశారు. మీలో ఎంతమందికి కూరను ఉడకబెట్టేటప్పుడు ఆ నీళ్లు తాగడం ఇష్టమో వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక పక్క కూర ఉడుకుతుంటే ఇంకో పక్క తలకాయి కాళ్ళు అయితే బాగా కాల్చేసుకున్నాము. జాతరలో ఎన్ని రకాల కూరలు ఉన్నా గానీ కోడి కూర మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే. అందుకే ఆంధ్ర తమిళనాడు బార్డర్కి వెళ్ళిపోయి ఒక 15 కిలోలు కోడి కూర అయితే తీసేసుకున్నాము. పొట్టకూర ఎంత టేస్ట్ ఉంటుందో దాన్ని క్లీన్ చేసేసరికి తల ప్రాణం తోక్క రావాల్సిందే. మొత్తం పొట్టని క్లీన్ చేయడానికి దాదాపు 3 నుంచి 4 గంటల టైం అయితే పట్టింది. తరువాత మా అత్త వాళ్ళు వేడి వేడిగా వడలు వేయడం స్టార్ట్ చేస్తుంటే మా పిన్ని ఏమో వేడి వేడిగా తినడం స్టార్ట్ చేసేసింది. ఇద్దరు తినేసిన తర్వాత మధ్యాహ్నంగా ఒక 2 గంటలకి వేడి వేడిగా అన్నం వేసుకొని మటన్ కలుపుకొని తింటుంటే అబ్బో టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. ఇలా పోయిన సంవత్సరం మా ఊరి గంగమ్మ జాతర నెక్స్ట్ లెవెల్లో జరిగింది. ఈసారి జాతరకు కూడా మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాను, తప్పకుండా వచ్చేయండి. ఇక ఉంటాను, బాయ్.